హలో బ్యూటిఫుల్ లేడీస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? I hope doing well అనుకుంటున్నాను. అండ్ నేను కూడా మంచిగానే ఉన్నాను. సో ఈ రోజు ఏంటంటే వీడియో మగవాళ్ళు అయితే ఉన్నాను సెకండ్ ఫ్లోర్ లో. లాస్ట్ టైం మనము మెటీరియల్స్ చేసినప్పుడు చాలా మంది అడిగారు ఏంటంటే పార్టీ వేర్ డ్రెస్సెస్ చేయండి వేదా గారు, పెళ్ళిళ్ళు ఉన్నాయి, శుభకార్యాలు ఉన్నాయి అన్నీ కూడా, సో చాలా వరకు యూజ్ అవుతుంది అని చెప్పేసి. సో అగైన్ నేను ఇవాళ వచ్చేసానండి మగవా సెకండ్ ఫ్లోర్ కి. గోడ్ బ్రో అయితే మొత్తం అన్ని సెట్ చేస్తున్నారు, మంచి మంచి కలెక్షన్ చూపించాలి అక్క సిస్టర్స్ అందరికి ఇవ్వాలా అని చెప్పేసి. సో అండ్ మీరు కూడా తయారైపోండి. సో అన్ని చూపిస్తానండి. ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది మనకైతే. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, మగవా రిసెప్షన్ నెంబర్ అది. లైక్ వీడియోలో చూసిన వెంటనే మీకు ఏదైనా నచ్చిన సెట్స్ అలా ఏదైనా నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్ పంపించి ఆన్లైన్లో తెప్పించేసుకోవచ్చు. లోకల్ వాళ్ళు మీరు డైరెక్ట్ గా వచ్చి షాపింగ్ చేసుకోవాలనుకున్నది మనకు మగవా లొకేషన్ వచ్చేటప్పటికి రాజేంద్ర హ్యాండ్లూమ్ ఆపోజిట్ సోనుజన్ పక్కన అనంతపూర్లో అయితే వస్తుంది. కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళు అలా ఏమన్నా పక్కన ఊరు నుంచి వచ్చిన వాళ్ళు ఏమన్నా డౌట్ ఉంటే కూడా నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను, అడ్రస్ కనుక్కోవడానికి కూడా మీరు కాల్ చేయొచ్చు. ఓకేనా? గోడ్ బ్రదర్ హాయ్ చెప్పండి. సో సిద్ధంగా ఉన్నారా? ఏం చూపించబోతున్నారు ఇవాళ మాకు?
Three pieces party
పార్టీ వేర్ చూపిద్దామా? సరే రండి, చలో. ఆ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. Let's get it video. So guys first collection అండి. సో బ్రదర్ ఏం కాంబినేషన్ ఇది అసలు, ఏంటి ఫ్యాబ్రిక్ ఏంటి?
tissue fabric,
టిష్యూలో సాఫ్ట్ టిష్యూ వచ్చింది.
soft tissue
చూడండి, పార్టీ వేర్ అడిగారు కదా చాలా మంది, సో మీ అందరి కోసమే పార్టీ వేర్ అండి. సో మంచి ఒక cream base like beige colour type లో ఉంటుంది అనమాట, లైట్ కలర్ ఫేడ్ షేడ్ వస్తుంది. సో మీకు చూసుకుంటే ఇదంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ పైన అగైన్ మీకు స్ప్రింగ్ వర్క్ కానివ్వండి, ఇలా జర్దోసి వర్క్ స్టైల్ వచ్చేస్తుంది అంతా కూడా. టాప్ వచ్చేటప్పటికి ఇలా ఉంటది. ఈవెన్ దో యోక్ పార్ట్ లో కూడా మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి, ఎథనిక్ బటన్స్ అనేది ఎంత హైలైట్ గా చేస్తారు చూడండి ఒక్కసారి అయితే మస్త్ అయితే ఉంది డ్రెస్ ఇది వచ్చేటప్పటికి. సెట్ కుర్తా సెట్స్ అనమాట ఇవన్నీ కూడా. బాటమ్ అయితే ఇలా ఉంటదండి. అండ్ దుప్పటా చూపించండి బ్రదర్, దుప్పటా ఎలా వచ్చింది దీనికి?
dupatta grand
and digital weaving అంతా కూడా డిజిటల్ బాగుంది చూడండి.
డిజిటల్.
సో మనకు సైజెస్ ఎలా ఉంటాయి వీటిల్లో?
వీటిలో ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు. సో ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందో ప్రైజెస్ కూడా చూసేద్దామండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేసి మీకు three zero four nine four nine after discount.
Three zero four nine. So premium quality అండి. క్లాత్ మీకు ఇలా చూడంగానే చూడండి, ఇలా చూస్తేనే తెలుస్తుంది maximum. So quality so quality అనేది హెవీ ఉంది కాబట్టి మనకి ఈ ప్రైస్ వస్తుంది. లైనింగ్ కూడా మనకు ఫుల్ వచ్చింది చూడండి. టాప్ ఎంతవరకు ఉంటే అంతవరకు లైనింగ్ కూడా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. ఎం నుంచి టూ ఎక్స్ వరకు దీంట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మల్ కాటన్ అండ్ ఇది బాగా ట్రెండింగ్ అవుతుందండి.
Mul cotton వస్తుంది, మల్ ఫ్యాబ్రిక్,
సో లాస్ట్ టైం కూడా నేను వీడియోలో చెప్పాను. దీంట్లో ఏంటంటే ఇంకో కలర్ తెప్పించామండి, పర్పుల్ తెప్పించుండే, ఇప్పుడు అగైన్ మళ్ళీ పిస్తా గ్రీన్ లో వచ్చేస్తుంది అనమాట.
two colours,
సో గోల్డ్ టాప్ వస్తుంది ఇలాగా బాందిని ప్రింట్ తో వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది అనమాట. లైనింగ్ లో కూడా మీకు లైనింగ్ ఆల్సో మనకి ఏంటంటే కాటనే కాటనే cotton lining ఇచ్చారు.
full lining వస్తుంది, cotton lining, కాటన్
ఓకే, సో టాప్ పైన యోక్ పార్ట్ లో మనకు సో ఇట్లా చూడండి ఏనుగులతో హైలైట్ చేశారు. చిన్న నెక్ చిన్నగా ఓపెన్ గా వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. అండ్ ఈవెన్ దో ఇక్కడ సైడ్ లో కూడా మనకు సో లేస్ తో హైలైట్ చేశారు.
lace with highlight.
Top and bottom ఇదంతా వస్తుంది బ్రదర్ ప్రైజెస్
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ పోయి వచ్చేసి మనకి ఇక seventeen eighty nine
seventeen eighty mulmul cotton లో. ఇంకొకటి ఏంటంటే దీని ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజెస్ ఉన్నాయి.
మల్మల్ ఫ్యాబ్రిక్, ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు వస్తుంది.
ఇందులో ఇంకో కలర్ ఉంది కదా, అది ఉందా ఇప్పుడు?
ఈ పర్పుల్ ఒకటి వస్తుంది,
పర్పుల్ పర్పుల్ లో మొత్తం అన్ని ఉన్నాయా? నాలుగు నాలుగు పీసులు ఉన్నాయా?
ఉన్నాయి.
ఓకే, చూడండి, టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. పిస్తా గ్రీన్, పర్పుల్లో ఉన్నాయి. సో మీకు ఏది కావాలన్నా అది ఆన్లైన్లో పంపించేస్తాం. వాళ్ళ షాప్కి వచ్చైనా విజిట్ అయిపోండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి. అగైన్ పార్టీ వేర్లోకి వెళ్ళిపోదామండి. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది బ్రదర్ ఇది?
Muslin fabric.
Muslin fabric. Muslin పైన మస్లిన్ హెవీ ఉంది కదా ఫ్యాబ్రిక్, టచ్ చేస్తే తెలుస్తుంది.
హెవీ వస్తుంది, హెవీ వస్తుంది విత్ బెనారస్ చున్నీ.
గోల్ ఇలా వస్తుంది. మస్లిన్ పైన బాటమ్ విత్ బెనారస్ దుపట్టా వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. సో పార్టీ వేర్ అనమాట. వావ్. సో అంతా కాంతా వర్క్ యొక్క పట్ల.
కాంతా వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్.
సూపర్ సూపర్, చాలా బాగుంది. సో కలర్ కూడా డీసెంట్లీ ఉందన్నమాట. ఎంత వస్తుంది డిస్కౌంట్ పోయేది?
ఆఫ్టర్ డిస్కౌంట్ పై మనకి టూ వన్ ఫోర్ నైన్ వస్తుంది.
Two one four nine after discount. So colour అయితే చాలా రిచ్గా ఉంది. I mean మీకు యోక్ పార్ట్ అంతా కూడా వర్క్ రావడం వల్ల రిచ్ కనిపిస్తుంది. So at the same time dupatta మనకు బెనారసి రావడం వల్ల హైలైట్ అయింది. దుప్పటా ఆల్సో మీకు చూడొచ్చు అనమాట, ఎంత హెవీగా ఉందో చూడండి ఒకసారి అయితే.
దుప్పట్ట కూడా బాగా పెద్దగా వస్తుంది.
చూడండి ఇలా అనమాట. చూడండి, సూపర్గా ఉంది. దుప్పటానే హైలైట్ ఉంది బా దీంట్లో. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. So next wow, cotton.
Cotton fabric, cotton
Okay, cotton పైన ఇంత వర్కా? Wow, super.
full grand ఉంటుంది.
కాటన్ లో కూడా మనం సింపుల్ పార్టీ వేర్ అనేది మనం డిజైన్ చేసామండి. ఒక్కసారి చూస్తే మొత్తం ఇలా యోక్ పార్ట్, దీనిపైన మనకి ఇక్కడక్కడ ముడి కుట్టు లాగా వర్క్ వచ్చేస్తుంది.
అంతా హ్యాండ్ వర్క్తో వస్తుంది,
సో హ్యాండ్ వర్క్ అంతా కూడా. ఓకే, దుప్పటా కూడా మనం కాటనే వచ్చింది కదా.
ఫుల్ గ్రాండ్గా వస్తుంది.
ఓ సూపర్, చాలా బాగుంది. చూడండి లుక్ వచ్చేసి మనకు అవుట్ఫిట్ అనేది ఈ విధంగా ఉంటుంది. చూడండి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్, అంటే కొంచెం సైడ్ ఫిట్టింగ్స్ ఇలా ఏమైనా ఉన్నా కూడా మనకు మగవాళ్ళు స్టాఫ్ ఉన్నారనమాట, టైలరింగ్ స్టాఫ్. సో మీకు ఆల్ట్రేషన్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో చేయిస్తున్నాం.
ఆల్ట్రేషన్ కూడా ఫ్రీ ఉంటుంది, ఫ్రీ ఉంటుంది, free alteration.
So ఇదంతా వస్తుంది after discount three zero four nine.
After discount పై three zero four nine.
Okay okay next ఏం చూస్తున్నాం బ్రదర్?
ఇది మల్ కాటన్ వస్తుంది, మల్ ఫ్యాబ్రిక్ ఇది కూడా
మల్ కాటన్ ఇది కూడా. ఫ్యాబ్రిక్ ఏంటి బ్రదర్ ఎంత సాఫ్ట్గా ఉంది, హాయిగా ఉంది అసలు, ప్రీమియం అసలు, ఎంత ఎంత హెవీగా ఉంది క్వాలిటీ.
చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ ప్రీమియం వస్తుంది.
అండ్ నెక్ పార్ట్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది చూడండి ఒకసారి. మనకి ఇక్కడ చూడండి ఇట్లా కట్ కట్ వర్క్ వచ్చేసి ఇట్లా చూడండి ఓపెన్ ఇలాగ ఇక్కడ చిన్న ఆహా ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు, ఇక్కడ ఒక బటన్ ఇచ్చాడు ఒకటి.
డిజైన్ అంతా హ్యాండ్ వర్క్తో వస్తుంది. బటన్ ఇచ్చాడు.
వావ్, చాలా బాగుంది కదా design, simply super. But cost like ఈ ఫ్యాబ్రిక్ తగినట్లే కాస్ట్ కూడా ఉంది కదా దీంట్లో.
ఉంది, మొత్తం హ్యాండ్ వర్క్ After this
మొత్తం చూడండి మొత్తం కాంత వర్క్ అంతా three nine two nine after discount. Fabric మాత్రం అబ్బా ఇంత కాస్టింగ్ ఉంది అని అనుకున్నప్పటికీ కూడా ఒక్కసారి ఈ ఫ్యాబ్రిక్ అనేది మీరు ఫీల్ అయితే మాత్రం నిజంగానే ఈ ఫ్యాబ్రిక్ ఇవ్వచ్చులే అని ఫీలింగ్ అయితే వస్తుంది.
చున్నీ కూడా అట్లనే బుటీస్ వస్తుంది, లేస్
ఎవరైతే లైక్ ఈ ప్రైస్లో అఫోర్డ్ చేయగలం అనుకున్న వాళ్ళు అయితే హ్యాపీగా తీసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే మస్త్ అయితే ఉంది ఇది వచ్చేటప్పటికి. సో ఎం నుంచి టూ ఎక్స్ ఇవాళ చూపించే డ్రెస్సెస్ అన్ని కూడా.
క్లీన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
కలరే హైలైట్ ఉంది కదా బ్రదర్, ఇది ఎంత బ్రైట్ ఉంది అసలు.
హైలైట్ హైలైట్ రెడ్,
ఇది మంచి రెడ్ మిర్చి, పండు మిర్చి అలా ఉంది కదా, చిల్లీ రెడ్డా?
మంచి చిల్లీ రెడ్,
ఓకే, భలే ఉంది అసలు. మంచిగా ఫెయిర్ ఉన్న వాళ్ళు వేస్తే ఇంకా అదిరిపోతుంది కదా.
ఇంకా అదిరిపోతుంది.
ఓకే, ఈ యొక్క పార్ట్ చూడండి ఒకసారి ఎంత హెవీగా ఉంది అక్కడ అంతా కూడా hand work with digital print.
అంతా హ్యాండ్ వర్క్ వస్తుంది, అంతా హ్యాండ్, ఇదంతా డిజిటల్.
సో దుప్పటా ఏం ఫ్యాబ్రిక్ వచ్చింది? సేమ్ ఫ్యాబ్రిక్ ఆర్గాంజా వచ్చేస్తుంది.
దుపట్టా ఆర్గాంజా వస్తుంది, ఆర్గాంజా.
సో ఎంత ప్రైస్ ఉంది బ్రదర్ ఇది మన దగ్గర?
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ పై మనకి ప్రైస్ వచ్చేసి two eight three nine three nine after discount ఇలా వస్తుంది.
Two eight three nine after discount. ఒకసారి outfit వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది చూడండి, వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది.
ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ అని కూడా వస్తుంది మనకి.
టిష్యూలోనా?
టిష్యూ బెనారస్ చున్నీ వస్తుంది. చున్నీ కూడా విత్ బుటీస్ ఉంటుంది, with border with buttis.
booties. Okay.
Top మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుంది, డిజైన్
సో మొత్తం ఓకే, టాప్ అంతా కూడా విత్ లైనింగ్ ఇలా ఉంటుంది.
work విత్ లైనింగ్,
లైన్ లైనింగ్ కాటన్ లైనింగ్ ఇచ్చారు.
కాటన్ లైనింగ్ వస్తుంది
సో చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ తో వస్తుంది.
వస్తుంది
సో కలర్ కూడా చాలా ట్రెండింగ్ కలర్, మీకు అందరికీ తెలుసు కలర్ గురించి. ఎంత వస్తుంది brother pricing?
After discount three two two nine వస్తుంది, Two nine.
Three two two nine. Okay. So next brother, next set ఏమి?
ఇది నెక్స్ట్ స్ట్రైట్ కట్ అక్క. ఇది with hand work Roman silk అని వస్తుంది. చున్నీ కూడా విత్ మనకి సీక్వెన్స్ చున్నీ వస్తుంది, సెల్ఫ్ బాటమ్ అంతా సెల్ఫ్ Colour.
ఒక సెల్ఫ్ లో బాటమ్ వచ్చేస్తుంది. ఎంత pricing?
దీంట్లో టూ కలర్స్ ఉంటాయి మనకి, Two colours.
Two colours. So next grey colour side ఉంది అది.
Grey colour ఒకటి వస్తుంది.
ఎంత వచ్చింది ప్రైజింగ్ ఇది?
ఇది after discount two three seven nine వస్తుంది.
Okay. Next time brother?
Muslin fabric అని వస్తుంది ఇంకా మనకి, సాఫ్ట్గా ఉంటుంది మనకి డైలీ విత్ హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఇంత సాఫ్ట్గా ఉంది అసలు, షైనీ ఉంది.
ఇదంతా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది విత్ బాందిని దుపట్టా మస్లిన్ మీదే
ఓకే ఓకే, సాఫ్ట్గా ఉంది అసలు, క్రేప్ స్టైల్లో అనిపిస్తుంది ఇది. ప్రీమియం వస్తుందండి క్వాలిటీ. సో ఇలా ఉంటుంది చూడండి మొత్తం అంతా కంప్లీట్ గా ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ గా మనకు ఏంటంటే పార్టీ వేర్ బాగా సూట్ అవుతుంది ఇది.
ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
ఎంత వస్తుంది బ్రదర్ ప్రైసింగ్?
ఇది టూ సిక్స్ డబల్ నైన్ వస్తుంది after discount.
Two six double nine. Colour కూడా చాలా బాగుంది. సో ఎం నుంచి టూ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
చాలా బాగుంది, టూ ఎక్స్ఎల్ వరకు. ఇది Ajrakh print, Ajrakh print hundred percent cotton వస్తుంది.
Ajrakh print hundred percent cotton తో గోల్డ్ మోడల్ అండి, స్ట్రైట్ కట్ కాదు ఇది.
గోల్ మోడల్ అంబ్రెలా మోడల్ వస్తుంది,
గోల్డ్ తో మనకు టాప్ వస్తుంది. ఓకే, బాటమ్ వచ్చేటప్పటికి ఇలా మనకు లైన్స్ వచ్చేసింది.
లైన్స్ బాటమ్ ఉంటుంది,
గోల్డ్ చూడండి ఎంత హెవీగా ఉంది అంటే హెవీ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది అనమాట ఇది. దుప్పటా ఆల్సో ఇలా అజ్రక్ ప్రింట్స్.
ఫ్లోరల్ డిజైన్ దుపట్టా వస్తుంది.
ఓకే, ఎంత వచ్చింది డిస్కౌంట్ పోయింది?
ఇది డిస్కౌంట్ పై మనకి డబల్ టూ ఫోర్ నైన్ వస్తుంది.
Double two four nine. So cotton లో అండి. so summer లో కాటన్ lovers కూడా సెట్స్ అయితే ఉన్నాయండి, ఒకసారి మీరు చూడొచ్చు.
Pure cotton umbrella model,
ఓకే, చెప్పండి బ్రదర్ నెక్స్ట్ కలెక్షన్ ఏమి?
muslin fabric Anarkali design వస్తుంది with floral chunni.
Okay okay. So
మనకి యోగ్ పార్ట్ అంతా హ్యాండ్ వర్క్ తో వస్తుంది విత్ విత్ ఫ్లోరల్ చున్నీ, మస్లిన్ పైనే వస్తుంది ఇది.
ఓకే, ఎంత వచ్చింది ప్రైజింగ్?
మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ పై ఇది త్రీ టూ ఎయిట్ నైన్ వస్తుంది
సో ఇంకొకటి నాకు బాగా నచ్చింది ఏంటంటే ఒక్కసారి మీ దుప్పటా చూడండి, టజిల్స్ అయితే భలే వచ్చాయి అసలు. దీనికి లాస్ట్ కార్నర్ లో దుప్పటాకి సూపర్గా ఉంది అసలు. ఫ్లోరల్ పైన క్లాత్ కూడా అట్లా షైన్ అవుతూ చాలా కంఫర్ట్ గా ఉంది. అండ్ యోగ్ పార్ట్ లో కూడా మనకు ఫ్లోరల్స్ తో పాటు ఏంటంటే కొంచెం సిఫాయి మోడల్ అంటారు కదా, అంటే లైక్ ఇలా లైక్ ఇలాగ ఇట్లా క్రాసింగ్ రావడం వల్ల డిఫరెంట్ గా కనిపించింది.
వస్తుంది. మొత్తం హ్యాండ్ వర్క్ తో వస్తుంది, hand work,
ఉమ్, బాగుంది, చాలా బాగుంది అసలు. దీంట్లో కలర్స్ లేవు, single single colour sizes ఉన్నాయి మన దగ్గర.
single colour single colour sizes M to double X L చూడండి.
Okay, next straight ఏంటి మన పక్షులు పావురాలు పెంచుతున్నారా మీరు?
స్ట్రైట్ కట్ వస్తుంది. స్ట్రైట్ కట్ టిష్యూ ఫ్యాబ్రిక్.
పక్షుల్ని పావురాల్ని.
పక్షుల్ని పావురాల్ని చూడండి.
డిజైన్ భలే ఉంది, కొత్తగా ఉంది. వావ్.
చున్నీ కూడా విత్ బుటీస్తోనే వస్తుంది మనకి.
ఓకే, టిష్యూలో సాఫ్ట్ సాఫ్ట్ టిష్యూనా?
Soft tissue,
ఒక డిజైనర్ వేరేదంతా కూడా మీకు.
designer wear, party wear dresses మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
ఓకే చూడండి మొత్తం అంతా కూడా.
విత్ చున్నీ దగ్గర నుంచి మొత్తం hand work.
ఓకే మస్తు ఉంది అసలు. Colour ఇది ఒకటేనా ఇందులో?
Colour single colour.
Single colour. ఎంత వచ్చింది డిస్కౌంట్ పోయి?
ఆఫ్టర్ డిస్కౌంట్ పై టూ సిక్స్ ఎయిట్ నైన్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ లోనే మనకు బాటమ్ కూడా వస్తుందండి.
బాటమ్ కూడా సెల్ఫే వస్తుంది.
ఓకే ఓకే కొన్ని చూపించామండి.
స్టాక్ వచ్చింది
న్యూ స్టాక్ అంతా కూడా మొత్తం సర్దేసారు చూడొచ్చు అనమాట. ఈ సెక్షన్ అంతా కూడా మనకు పార్టీ వేరు, డిజైనర్ వేరు కుర్తా సెట్స్ అండి ఇదంతా కూడా.
వస్తుంది.
సో మన దగ్గర కుర్తా సెట్ బేసిక్ అంటే ఇట్లా పార్టీ వేర్ కాకుండా రెగ్యులర్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి గోడ బ్రదర్?
రెగ్యులర్ మనకి థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
థౌసండ్ రూపీస్ నుంచి ఉన్నాయి.
థౌజండ్
సో మనకు పార్టీ వేర్ కావాలంటే అబౌట్ టూ థౌసండ్ రూపీస్ నుంచి మనం ప్రిఫర్ చేయొచ్చు ఈ ఐటమ్ అంతా కూడా అండి.
ప్రిపేర్ చేయొచ్చు.
సో ఇవే కాకుండా మనకు సెకండ్ ఫ్లోర్ లో ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ ఉంది కాబట్టి ఎవరైతే ఇలాంటి క్రాప్ టాప్స్ గురించి కానీ డిజైనర్ వేర్ ఫ్రాక్స్ గురించి కానీ చూస్తున్న వాళ్ళు ఒక్కసారి చూడండి. సో కొత్త I mean new stock అంతా వచ్చేసేది అనమాట, చక్కగా చూడొచ్చు అనమాట. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఇదన్నమాట ఇవాళ మా వీడియో. నచ్చినట్లయితే లైక్ చేసేయండి. అలాగే మరొక ఇంట్రెస్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then bye bye.